శ్రీ కాశీ అన్నపూర్ణ అన్నక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో రాచకొండ సుబ్రహ్మణ్య శాస్త్రి నిర్వహణలో మొదటి శ్రావణ శుక్రవారం సందర్భంగా శ్రీ లలిత సహస్రనామార్చన మరియు సుమారు 240 మంది సువాసినీలతో కుంకుమార్చన పూజల్లో పాల్గొన్నారు. ఓం నమో శివాయ, ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ కాశీ అన్నపూర్ణ అన్నక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీ రాచకొండ సుబ్రహ్మణ్య శాస్త్రి గారి నిర్వహణలో ఈరోజు అనగా 25వ తేదీ మొదటి శ్రావణ శుక్రవారం సందర్భంగా జూపూడి ఫంక్షన్ హాల్లో శ్రీ లలిత సహస్రనామార్చన మరియు సువాసినీలతో కుంకుమార్చన జరుపబడింది. సుమారు 240 మంది సువాసినీలు ఈ పూజలో పాల్గొన్నారు. పూజకు కూర్చున్నటువంటి ప్రతి ఒక్కరికి శ్రీచక్రం ఫోటో మరియు డాలర్ ఇవ్వబడింది. ఈ యొక్క కార్యక్రమానికి వస్తు రూపేణా, సేవల రూపేణా సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఈ బృహత్ కార్యక్రమంలో రాచకొండ శ్రీనివాస్, శ్రీమతి అలివేలు, ఆనంద్ మాస్టర్, కాశీ విశ్వనాథ్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు శ్రావణ శుక్రవారం, మొదటి శుక్రవారము. మొన్న సత్యనారాయణ స్వామి వ్రతాలు చేసుకున్నప్పుడు అమ్మవారు ఆలోచన చేసింది నా మెదడులో, అందరి చేత సువాసిని పూజలు చేయించమని. అందులో భాగమే 108 సువాసినుల చేత వ్రతం ఈ యొక్క తిరువణ్ణామలై రమణాశ్రమంలో జరిగే విధానంగా సువాసిని పూజ చేయించాలని సంకల్పం కలిగింది. వెంటనే మా మాస్టర్ ఆనంద మాస్టారు, కాశీ గారు, మా తమ్ముడు గారితో ఈ విషయం చెప్పడం జరిగింది. వారందరి సహకారంతో ధోరణి నుంచి భిన్న సంస్కృతిలోకి రావాలని, ఎవరి దగ్గర టికెట్టు రుసుములు ఏమీ లేకుండా భక్తి శ్రద్ధ ఈ రెండే నాకు కావాలి, ఈ రెండే చెప్పాను. ఆ రెండు రకంగానే వీరందరూ కూడా వచ్చారు. భక్తి పురస్సరంగా వ్రతం చేసుకోవాలి, అమ్మవారి ఆశీస్సులు తీసుకుని ఈ యొక్క శ్రావణ శుక్రవారం మహాలక్ష్మి వాళ్ళ ఇళ్ళకి తీసుకువెళ్ళి వాళ్ళు కూడా ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఉండాలనేటువంటి ఒక మహత్తరమైనటువంటి సత్సంకల్పంతో మేము అంకురార్పణ చేశాము. అది జరిగింది. 108 మంది అనుకున్నాం కానీ 220 మంది వచ్చారు. ఇంకా చాలామంది అడిగారు కానీ స్థలాభావం ఉంది. అంచేత వాళ్ళందరికీ కూడా ఆగస్టు 22వ తారీఖు ఆఖరి శ్రావణ శుక్రవారం నాడు మళ్ళీ సామూహిక లలితా కుంకుమార్చన జరుగుతుంది. అవకాశం రాని వాళ్ళందరికీ ఆ రోజు అవకాశం ఇవ్వడం జరుగుతుంది. శుభం భూయాత్.